ఓం నమో వెంకటేశాయ. Welcome back to our channel. నా వీడియోల్ని చివరి వరకు చూసి దయచేసి లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియోలు మరికొందరికి వెళ్తాయి కాబట్టి దయచేసి లైక్ చేయండి. ఈరోజు వీడియోలో భాగంగా మనం రాఘవేంద్ర స్వామి వారి యొక్క ఫోటోకి వస్త్ర అలంకరణని ఈరోజు వీడియోలో చూద్దాం. మీరు కూడా ఆ స్వామివారి యొక్క అలంకరణను చూసి మీరు కూడా ట్రై చేస్తారని భావిస్తున్నాను. చూస్తున్నారుగా రాఘవేంద్ర స్వామి వారి పటం అండి. ఈ పటంలో కృష్ణుడు, అలాగే వెంకటేశ్వర స్వామి, రాముడు, అలాగే ఆంజనేయ స్వామి వారు, మంచాలమ్మ అమ్మవారు కూడా ఉన్నారండి. అందరూ ఉన్న పటం అండి ఇది. అలాగే కిందన రాఘవేంద్ర స్వామి వారు ఆ బృందావనం ముందు కూర్చుని వెనక వైపు ఆవును ఉంచి మనకి దర్శనమిస్తున్నారు. చూస్తున్నారు కదా. అలాగే లక్ష్మీ నరసింహస్వామి వారు కూడా ఆ ఫోటోలో ఉన్నారండి. బృందావనం పైన ఉన్నారు. చూస్తున్నారు కదా. ఈ విధంగా స్వామివారిని అలంకరించుకోవడానికి సిద్ధం చేసుకున్నాను. పంచెని చుట్టూరు తీసుకొచ్చి అక్కడ మధ్యలో సెంటర్లో రెండు చూసి అక్కడ మనం ఏం చేయాలంటే చక్కగా పిన్నీస్ కానీ లేకపోతే అక్కడ కడతం కానీ చేసుకోవాలి. నేనైతే పిన్నీస్ పెట్టాను, సింపుల్గా ఉంటుందని. ఆ తర్వాత చూస్తున్నారు కదా, ఈ చెంగు అని వస్తుంది కదండి, కుడి చెంగు. కుడి చెంగును వీడియోలో చూపించినట్టుగా మడిచిపెడతాం. అలాగే ఎడమ చెంగు కూడా తీసుకొచ్చి అదే విధంగా స్వామివారికి అదిగోండి చూస్తున్నారు కదా, ఈ విధంగా అక్కడ మడిచిపెట్టినట్లయితే చక్కగా పంచి కట్టుకుని కూర్చున్నట్లుగా మనకి తయారవుతుంది. చూశారు కదా, ఈ విధంగా అయితే రెడీ అయింది. తర్వాత కొంచెం జారిపోతుంది అనుకుంటే మనం ఏం చేయాలంటే ఇంకొక తాడు తీసుకుని కట్టుకోవాలి. అలాగే పై పంచి కూడా వేస్తున్నాను చూడండి. ఇక్కడ రాముల వారికి కృష్ణుడికి కనపడకుండా వేస్తున్నాను, కానీ అలా కూడా వేసుకోవచ్చు, కనపడే విధంగా కూడా వేసుకో. చూడండి వీడియోలో ఇలా అడ్డంగా కట్టినట్లయితే చాలా బాగుంది కదా, నడుము కట్టినట్లుగా. కానీ నేనేం చేశానంటే నాకు అది సరిపోలేదండి, అది చిన్నదైపోయింది కాబట్టి నేను ఈ విధంగా అయితే ఫోటోకి అటు ఇటు వేసి వేయటం అనేది జరిగింది. చూడండి, వేసిన తర్వాత ఈ విధంగా చున్నీ రూ ఆకారంలో స్వామివారి యొక్క కండవ అనేది వేశాను. ఆ తర్వాత ఒకటి తీసుకువచ్చి దారం గాలండి, గాలికి అట్లా ఎగిరిపోకుండా చక్కగా నిలబడే విధంగా మనం అక్కడ ఒకసారి ట్రై చేసుకున్నట్లయితే చక్కగా మనం స్వామివారికి పంచి కట్టినట్లు అవుద్ది. అలాగే పై పంచి కూడా వేసినట్టుగా సింపుల్గా ఉంటుంది. ఈ విధంగా అయితే నేను రెడీ చేసడం అనేది జరిగింది. సింపుల్గా ఈజీగా ఒక పది నిమిషాలు అయిపోయిందండి. అలాగే ఒక చైన్ వేసాను, చూస్తున్నారు కదా, లావు చైను.
స్వామివారికి ఒక లాంగ్ చైన్ వేసి ఆ తర్వాత సన్నజాజి పూలు ఉన్నాయండి, ఆ సన్నజాజి పూలతో స్వామివారిని అలంకరించాను. చూడండి, వీడియోని చివరి వరకు చూస్తే మాత్రమే మీకు అర్థమవుతుంది కాబట్టి చూస్తున్నారు కదా. మనకి ఫోటో ఉంటే చాలండి, సింపుల్గా ఎటువంటి అలంకారమైనా కూడా ఈజీగా చేసుకోవచ్చు. మీకు ఈ సిరీస్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. ఎందుకంటే విగ్రహాల విగ్రహాలు లేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వారి కోసమే నేను ఈ వీడియోలు అనేది తీయటం అనేది జరుగుతుంది. దయచేసి ఈ వీడియోలు కూడా సపోర్ట్ చేయగలరని కోరుకుంటున్నాను. అలాగేనండి, ఒక శివుడు పార్వతి ఇద్దరు కలిసి ఉన్న ఫోటోకి ఏ విధంగా అయితే వస్త్రాలు అలంకరించాలో అనేది ముందు ముందు వీడియోల్లో కూడా చూద్దురు. శివుడు పార్వతికి కూడా కట్టి మీ అందరికీ ఆ పటానికి ఏ విధంగా కడతాను అనేది కూడా చూడండి. ఈ సిరీస్ని ఇష్టపడతారని కోరుకుంటున్నాను. అంటే ఈ యొక్క భాగంగా అందిస్తున్నాను మీకు కూడా, ఇలా చేసుకోవచ్చు అనేది మీకు తెలియటం కోసం అనేది ఈ వీడియో అనేది చేయటం అనేది జరిగింది. చూస్తున్నారు కదా, సన్నజాజి మాల వేశాను గురు రాఘవేంద్ర స్వామి వారికి. ఈ విధంగా స్వామివారిని సింపుల్గా అయితే అలంకరించాను. నా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో రేపటి వీడియోలో కలుస్తాను. అంతవరకు సెలవు, నమస్కారం.